Hi friends, welcome back to Anuloki vlogs అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి, మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఫ్రైడే రోజు అయితే పూజ స్టార్ట్ చేశానండి. నేను ఎలా చేసుకుంటాను పూజ ఏంటి అనేది వీడియో షూట్ చేశాను. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి వీడియో అయితే. ఇంకా నేనైతే ఫ్రైడే రోజు మార్నింగ్ లేవగానే ఇంకా పూజ చేస్తాను. ఫస్ట్ అయితే గడప పూజ చేస్తానండి. ఫస్ట్ గడప క్లీన్ చేసేసుకొని మొత్తం పసుపు రాసేసుకుంటాను. చాలా బాగుంటుందండి. ఫ్రైడే ఫ్రైడే ఇలా చేయండి, అంటే పసుపు రాసుకోవడం ఇట్లాంటివి చేయండి. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే వీక్లీ వన్స్ చేసుకోండి. ఓన్లీ ఫ్రైడే రోజు చేసుకుంటే చాలండి. కుదరని వాళ్ళు వీక్లీ వన్స్ అయినా, కుదిరిన వాళ్ళు ఎప్పుడైనా two two times three times అట్లా చేసుకోవచ్చు. నేనైతే వీక్లీ వన్స్ చేస్తాను. ఇంకా నేను ఇలా పసుపు రాసేసుకుంటానండి నీట్గా మొత్తము. చాలా బాగుంటుందండి పచ్చగా ఇట్లా పసుపు రాసుకొని ఇట్లా పూజ చేసుకుంటే చాలా ప్రజెంట్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే వీక్లీ వన్స్ ఇలా ఇట్లానే చేస్తానండి. ఇంకా ఇలా పసుపు రాసేసుకొని ఆ పసుపు అనేది తడి ఆరకముందే ఫస్ట్ కుంకుమ బొట్లు పెట్టేసుకుంటానండి. అట్లా పెట్టుకోవడం వల్ల ఏంటనంటే ఇంకా ప మంచిగా స్టిక్ అయి ఉంటుంది కుంకుమ. ఇంకా మనకి మళ్ళీ క్లీన్ చేసుకునే వరకు కూడా అది పోదనమాట. ఇంకా అందుకనే తడి ఉన్నప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా నేను కుంకుమ బొట్లు పెట్టేసుకుంటాను మొత్తము. చాలా కలొస్తుందండి గుమ్మానికి ఇలా ముగ్గేసుకోవడం వల్ల. నేనైతే చాక్పీస్తోనే చాక్పీస్ తడిపేసి ఇట్లా లైన్స్ లాగా ఇంకా మన ఇష్టం ఎలా అయితే డిజైన్స్ పెట్టుకుంటానో ఇంకొక ఎప్పుడూ ఒక్కొక్కలా పెట్టుకుంటాను నేను. ఇలా పెట్టేసుకుంటాను. ముగ్గుతోనైతే ఏమి వెయ్యనండి, పిండితోనే వేస్తారు కదా అట్లా నేను ఏమి వెయ్యను. ఇలా చాక్పీస్తో గీసుకు గీస్తాను. ఇంకా వన్ వీక్ వరకు అయితే ఇట్లానే ఉంటుంది. ఇంకా ముందు కూడా ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమ వేసుకుంటాను. ఓన్లీ ఫ్రైడే రోజు ఒక్కరోజే వేసుకుంటాను. ఇంకా మంచి కలర్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. నాకు మామూలుగా నాకు చూస్తుంటేనే నాకే మంచిగా అనిపిస్తుంది ఫోన్లోనే. ఇంకా బయట ఇంకా చాలా లుక్ ఉంటుంది. మనం ఇలా చేసుకోవడం వల్ల మంచి వైబ్రేషన్ వస్తుందండి, గుడ్ వైబ్రేషన్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా గడప మీద ఇట్లా పూలు పెట్టేసుకొని నేను ఇంకా మామూలుగా హారతి ఇచ్చుకోవడము, పసుపు కుంకుమ వేసుకోవడము, ఇంకా అక్షంతలు వేసుకోవడము అట్లాంటివి చేస్తానండి. కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేశాను కదా అండి, ఇంకా మీ సపోర్ట్ అయితే కంపల్సరీగా నాకు ఉండాలి. ఇంకా మన వీడియోస్ని అయితే వాచ్ చేయండి. మీకు టైం మీకు టైం ఉన్నప్పుడు కంపల్సరీగా ఏదో ఒక టైంలో.
ఇంకా మీకు వీడియోస్ అయితే కంటిన్యూగా డైలీ పెడుతూ ఉంటానండి. మంచి సపోర్ట్ చేయండి నాకైతే. ఇంకా కొత్త ఛానల్ కదా, మీ సపోర్ట్ ఉంటేనే ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చేయడం అనేది అయితే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే నేను చేస్తున్నాను కదా, నాకు అర్థమైంది. కానీ ఎంత కష్టమైనా కూడా అంటే ఇష్టం కాబట్టి ఇలా చేయడము, అంటే వీడియోస్ అప్లోడ్ చేసుకోవడము, అంటే ఎవరన్నా చూడడము ఇట్లా మన వీడియోస్ అట్లా ఇష్టం కాబట్టి ఎంత కష్టమైనా చేస్తున్నాను. ఇంకోటి ఏంటి అని అంటే కంపల్సరీగా యూట్యూబ్లో మనం వీడియోస్ చేసేటప్పుడు మాత్రం సపోర్ట్ అనేది ఖచ్చితంగా మనకు ఉండాలండి. ఎవరి సపోర్ట్ లేకుండా చేయడము అని అంటే చాలా కష్టము. సింగిల్గా మనమే చేసుకోవాలి, సపోర్ట్ లేదు అని అంటే చాలా కష్టం అండి. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, నాకు అర్థమైంది. ఎందుకనంటే మోరల్ సపోర్ట్ కంపల్సరీగా ఉంటేనే మనం చేయగలుగుతాము యూట్యూబ్లో వీడియోస్ అనేది. కానీ మంచిగా మంచిగా చేసుకుంటే బాగుంటుందండి వీడియోస్ అయితే. నాకైతే ఎంత కష్టమైనా చేయాలని డిసైడ్ అయ్యాను. అందుకనే కంపల్సరీగా డైలీ అయితే ఒక వీడియో పెట్టాలి, మా యాక్టివ్గా ఉండాలి ఆ యూట్యూబ్లో అనేసి చేస్తున్నాను. ఇంకా మీరైతే కంపల్సరీగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే, నేను పెట్టడం కాదండి, మీరు కూడా సపోర్ట్ చేస్తేనే, కొత్త వాళ్ళని సపోర్ట్ చేయడం అట్లా చేస్తేనే వీడియోస్ అనేది క్లిక్ అవుతాయి. ఇంకా చెయ్యాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు ఎంత చూస్తే అంత చేయాలి, వీడియోస్ పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా కొత్త వాళ్ళకి కంపల్సరీగా సపోర్ట్ చేయాలి అనేసి నేను కోరుకుంటున్నాను. ఇంకా తులసి చెట్టు దగ్గర గడప పూజ ఇవైతే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో అయితే చేసుకుంటున్నాను. ఇంకా నిన్న చేశాను కదా, థర్స్డే రోజే మొత్తం క్లీన్ చేసుకున్నాను కాబట్టి మామూలుగా ఈరోజు కుందులు అనేది క్లీన్ చేసేసుకొని, అంటే క్లాత్తో క్లీన్ చేసుకొని బొట్లు మామూలుగా బొట్టు పెట్టేసుకొని ఫ్లవర్స్ పెట్టేసుకొని ఇంకా దీపం అనేది అయితే పెట్టేసుకుంటాను. ఫ్రైడే రోజు ఫొటోస్ తుడవడము అలాంటిది అయితే ఏం చెయ్యను. ఇంకా ఫ్రైడే రోజు అయితే ఫాస్ట్గానే అయిపోతుంది పూజ. ప్రసాదం అయితే ఈరోజు నేను బెల్లం పెట్టాను, ఏం పెట్టలేదండి నిన్న. ఎందుకనంటే ఇల్లు క్లీన్ చేసుకోవడం అదంతా హెవీ వర్క్ అయిపోయింది కదా, ఈరోజు అయితే ఏం చేయలేదు. మామూలుగా ఇంట్లో బెల్లము పెట్టేశాను ప్రసాదంగా. ఇంకా ఇదైతే నేను ఈశాన్యం మూలలో మనము వాటర్ పెడతాం కదా అండి, తెలిసే ఉంటుంది చాలా వరకు, నేను అట్లా పెడతానన్నమాట. ఇంకా అది క్లీన్ చేసేసుకొని మామూలుగా ఇట్లా బొట్లు పెట్టేసుకుంటాను. ఇంకా దాంట్లో వాటర్ పట్టేసుకొని వన్ రూపీ కాయిన్ వేసుకుంటానండి. వన్ రూపీ కాయిన్ ఒకటి, ఇంకా పసుపు కుంకుమ, తర్వాత అక్షంతలు వేసుకుంటాను. టూ ఫ్లవర్స్ పెట్టుకుంటాను. పెట్టేసుకొని ఇలా రెడీ చేసుకుంటాను. ఇదైతే ఇది కూడా వీక్లీ వన్సే పెడతాను ఫ్రెండ్స్. లేదు అని అంటే మధ్యలో ఎప్పుడైనా కుదిరినప్పుడు ఏదో ఒక రోజు పెట్టుకుంటాను.
ఇంకా
వన్ రూపీ కాయిన్ వేస్తాను ఇందులో. ఇంకా పసుపు, కుంకుమ, అక్షంతలు, ఇంకా మనకి సెంట్ ఉంటుంది కదా అండి, అది వేస్తాను. లిక్విడ్ లాగా దొరుకుతుంది పూజా స్టోర్లో. అది దేవుడి ఫొటోస్ దగ్గర కూడా నేను కొంచెం కొంచెం పెడ ఇట్లా వేస్తాను అనమాట. ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది. ఈ వాటర్లో కూడా కొంచెం వేస్తాను. ఇంకా రెండు ఫ్లవర్స్ పెడతాను ఇందులో అయితే. పెట్టేసి ఇంకా అక్కడ ఈశాన్య మూలలో పెట్టేసుకుంటాను. ఇలా ఎప్పుడైనా చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఇలా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈశాన్య మూలలో పెట్టుకుంటే. ఇంకా దీపం అయితే ఇంట్లోనే ముట్టించుకొని బయటకు తీసుకొస్తానండి. ఎందుకు అనంటే బయట బాగా గాలి వస్తుంది, ముట్టియడానికి అస్సలే కుదరదు. ఇంకా అందుకనే ఇంట్లోనే ముట్టించుకొని బయట తీసుకొచ్చి పెట్టేస్తాను. ఇంకా తులసమ్మకైతే పసుపు, కుంకుమ, అక్షంతలు, ఇంకా ఫ్లవర్స్, ఊది కడ్డీలు మామూలుగా మనం ఇంట్లో లోపల ఎలా చేస్తానో సేమ్ అలానే ఇక్కడ కూడా చేస్తాను. చిన్న బెల్లం ముక్క పెట్టుకుంటాను. అంటే మనం ప్రసాదం ఏదైతే చేస్తామో అదే పెట్టుకుంటాను. ఈరోజైతే బెల్లమే పెట్టాను కదా ఇంట్లో కూడా, అందుకని ఇక్కడ కూడా అదే చిన్న ముక్క పెట్టాను. ఇంకా ఇలా చేసేసుకుంటాను రోజు. రోజు వీలైనంత వరకు అయితే రోజు అయితే తులసి చెట్టు దగ్గర కూడా పెట్టుకుంటాను. ఇంకెప్పుడో ఒకరోజు స్కిప్ చేసేస్తాను, ఇంట్లో ఒకటి పెట్టేసుకుంటాను. ఇంకా ఇలా ఆరతి ఇచ్చేసుకొని ఇంకా ఇలా చేసుకుంటాను ఫ్రెండ్స్ పూజ అయితే. చూసారు కదా ఎంత నీట్గా ఎలా అనిపిస్తుందో. పూజ చేసుకుంటేనే ఆ కళ వేరుంటుంది ఇంట్లో. ఇంకా ఈశాన్య మూలలో అయితే ఇట్లా ముగ్గు వేసుకొని పెట్టుకుంటానండి. ఊరికనే పెట్టను చెమ్ము, ఇలా చిన్న ముగ్గు వేస్తాను. వేసేసి కొంచెం పసుపు, ఇంకా గంధము, కుంకుమ అది పెట్టేసి ఈ చెమ్ము అయితే పెట్టేస్తాను అన్నమాట. ఇంకా ఊరికే వేయకుండా అయితే పెట్టకూడదు. ఇంకా ఇట్లా పెట్టేసి దండం పెట్టుకో పెట్టుకుంటాను. ఇంకా నేనైతే ఇలానే చేస్తానండి. ఇంకా ఇంకా ఎవరైనా ఎలా చేస్తారో అయితే నాకు తెలియదు, నాకు తెలిసిందైతే ఇట్లానే చేస్తాను. ఇంకా పూజ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది ఇంట్లో. చాలా బాగుంది కదా అండి. ఇంకా ఈవినింగ్ అయితే వచ్చిన తర్వాత వినిత వాళ్ళ రూమ్కి వెళ్ళాము. మామూలుగా ఈరోజు నైట్ అక్కడే అన్నమాట తినడము, అక్కడే ప్రిపేర్ చేస్తుంది అందరికీ. ఇంకా వినీనేమో రైస్ చేసిందంట, అమ్మమ్మ కర్రీ చేసింది. ఇది ఇదైతే ఫ్రై అయితే వినీ చేస్తుంది. నేను వచ్చేసరికి ఇంకా తర్వాత నేను వచ్చిన తర్వాత నేను లాస్ట్లో చేశాను కొంచెం. విని ఫ్రెష్ అప్ అవుతాను అని అంటే ఇంకా అందరం ఇలా అంటే ఊరికనే అండి మామూలుగా ఇలా అందరం మా ఇంట్లో ఒకరోజు వాళ్ళ ఇంట్లో ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఇట్లా చే ఇట్లా తింటామన్నమాట. ఇంకా బగారా రైస్ చేసింది. లోకి ఇంకా ట్యూషన్కి వెళ్ళిండి. ఈరోజు ఎయిట్కే తీసుకొచ్చాము. ఇంకా అందరం ఉంటాం కదా కలుసు అంటే కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకోవచ్చు, తొందరగా తీసుకొచ్చాము. ఇంకా ఇక్కడైతే నేను వీడియో తీస్తుంటుంటే చింటూ కారము, సాల్ట్ ఇంకా కర్రీలోకి వేస్తున్నాడు. వీడియో తీసుకో, నీకు అంత కష్టం ఎందుకు, నేను వేస్తాను కానీ అనేసి అన్నాడు జోక్గా. ఇంకా వాడు వేస్తుంటుంటే నేను వీడియో తీసాను. ఇంకా అందరం కలిసి ఇలా వంట చేసుకొని తింటే ఇంకా మంచిగా అనిపిస్తుంది. అందరం ఒక దగ్గర ఉండి మాట్లాడుకోవడము, జోక్స్ వేసుకోవడము అట్లా మంచిగా అనిపిస్తుంది. అట్లా మేము బాగా ఎంజాయ్ చేస్తాము. అంటే ఇంకా మా చెల్లి వాళ్ళు, అన్నయ్య, తమ్ముడు అందరం ఈడనే ఉంటాం కదా. అట్లా మళ్ళీ అందరూ ఒకే దగ్గర ఉంటాము. అంటే పక్క పక్కనే నేను చెల్లి పక్కనే ఉంటాము. ఇంకా తమ్ముడు కూడా ఇక్కడే రూము పక్కనే ఉంటాడు, చాలా దగ్గర. ఇంకా అట్లా అందరం కలిసి రోజు ఈవినింగ్ వచ్చిన తర్వాత మాట్లాడుకోవడము, కలిసి ఉండడము అట్లా చేస్తామండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much అండి. ఇంక ఇలానే సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. Thank you.